ఇక్కడ ఈ హృదయాన్ని కదిలించే కథకు ప్రతి సీన్కు సంబంధించిన తెలుగు వర్ణన మరియు ఓ మంచి దృశ్యాన్ని రూపొందించేందుకు అందించాను. కథ శీర్షిక: ఒక తల్లిగారి పోరాట జీవితం. శైలి: భావోద్వేగం, స్ఫూర్తిదాయకం, వాస్తవికం. పోరాట తల్లి. ఒక చిన్న ఇల్లు. మూడు పిల్లల తల్లి తెల్లవారుజామున వారికోసం భోజనం సిద్ధం చేస్తూ, తర్వాత టాక్సీ డ్రైవింగ్కు బయలుదేరుతుంది. ఒక మధ్య వయస్సు మహిళ, భారతీయ తల్లి, సాధారణ చీరలో, చిన్న అద్దె ఇంటి వంటగదిలో నిద్రలేచి పిల్లల కోసం అల్పాహారం సిద్ధం చేస్తుంది. పిల్లలు తలలు వాల్చుకుని చెక్క పట్టిక దగ్గర కూర్చున్నారు. కిటికీ నుండి మృదువైన ఉదయం వెలుతురు వస్తోంది. నగర వీధుల్లో టాక్సీ డ్రైవింగ్. ఆమె తన పాత టాక్సీని ట్రాఫిక్తో నిండిన నగర వీధుల్లో నడుపుతుంది. కష్టాలు, చెడ్డ కస్టమర్లు అన్నిటినీ భరిస్తూ ముందుకు సాగుతుంది. పాత పసుపు రంగు టాక్సీలో ఒక తల్లి డ్రైవింగ్ చేస్తోంది. బయట ట్రాఫిక్ జామ్, ఆకాశంలో డస్ట్ మరియు కాలుష్యం. ఆమె ముఖంలో తలపు మరియు తలనొప్పి స్పష్టంగా కనిపిస్తుంది. అయినా, ఆమె నిలకడగా డ్రైవ్ చేస్తోంది. పిల్లలతో సాయంకాలం. రాత్రికి ఇంటికి వచ్చాక ఆమె అలసటతోనూ, ప్రేమతోనూ పిల్లలతో హోం వర్క్ చేస్తూ కూర్చుంటుంది. చిన్న గదిలో తల్లి మరియు పిల్లలు నేలపై కూర్చొని హోం వర్క్ చేస్తున్నారు. తల్లి ముఖంలో చిరునవ్వు ఉంది, కానీ కళ్లలో అలసట కనిపిస్తుంది. ఓ బల్బు వెలుగులో చిన్నదైన గది. దురదృష్టకరమైన ప్రమాదం. ఒక వర్షంలో రాత్రి ఆమె టాక్సీ ప్రమాదానికి గురవుతుంది. ఆమె ఆసుపత్రిలో చేరుతుంది. వర్షం కురుస్తున్న రాత్రి, రోడ్డుపై ఒక పసుపు టాక్సీ క్రాష్ అయింది. అంబులెన్స్ లైట్లు మెరుస్తున్నాయి. ఓ మహిళను స్ట్రెచర్పై పడుకబెట్టి ఆసుపత్రికి తీసుకెళుతున్నారు. ఆసుపత్రిలో నిరాశ. ఆమె ఐసీయూలో. పిల్లలు బయట బెంచ్ మీద భయంగా, ఒంటరిగా కూర్చున్నారు. ఆసుపత్రి హాలులో మూడు చిన్నపిల్లలు బెంచ్ మీద నిశ్శబ్దంగా కూర్చొని ఐసీయూ బోర్డు ఉన్న గదిని చూస్తున్నారు. వీధిని వెలుగించే లైట్లు మసకబారినవిగా ఉంటాయి. అప హాలంతా రత ఇక్సా ఈత సహాయం. కథ వివరణ. తల్లి గతంలో సహాయం చేసిన ఒక వ్యక్తి తిరిగి వచ్చి ఆమెకు వైద్యం ఖర్చులు భరిస్తూ పిల్లలకు తోడుగా ఉంటాడు. ఇమేజ్ ప్రాంప్ట్: ఓ మంచినీటి వ్యక్తి చక్కగా తయారుచేసుకున్న వేషధారణలో డాక్టరుతో మాట్లాడుతున్నాడు. డాక్టర్ దగ్గర ఫైళ్లను అందజేస్తున్నాడు. పిల్లలు దూరంగా చూస్తున్నారు. ముఖంలో నమ్మకాన్ని కలిగించే మృదుత్వం. కొత్త జీవితం, తినుబండారు స్టాల్. కథ వివరణ. ఆమె కోలుకుని చిన్న తినుబండారు స్టాల్ ప్రారంభిస్తుంది. పిల్లలు సంతోషంగా సహాయం చేస్తారు. ఇమేజ్ ప్రాంప్ట్: చిన్న ఫంక్షన్ టెంట్ కింద తల్లి బజారులో ఫుడ్ స్టాల్ నడుపుతోంది. చిన్న బట్టల స్టాల్, కట్టెల పొయ్యి. ఆమె పిల్లలు ప్లేట్లు అందిస్తున్నారు. కస్టమర్లు ఆనందంగా చూస్తున్నారు. సంతోషకరమైన కుటుంబ జీవితం. ఇప్పుడు వారు ప్రేమతో, సంతోషంతో నిండిన జీవితాన్ని జీవిస్తున్నారు.
ప్రకాశవంతమైన గదిలో తల్లి పిల్లల్ని ఆలింగనం చేసుకుంటోంది. వాళ్ళు నవ్వుతూ ఆనందంగా గడుపుతున్నారు. గోడ మీద ఫోటోలు, సూర్యరశ్మి గదిని నిండుగా కమ్ముతోంది.